మూవీ అయితే ఈ ఇండియాలో ఇదే the biggest film ఇప్పటి వరకు. ఈ ఇయర్లో the biggest film అంటే ఇదే కల్కి movie. And Prabhas Amitabh Bachchan combination the blockbuster.
కుత్త చించి పారదెంగింది సినిమా. జై ప్రభాస్.
గ్రాఫిక్స్ అంతా ఎలా ఉందన్న?
గ్రాఫిక్స్ చాలా బాగుంది. గ్రాఫిక్స్ ఆది పురుష్ కంటే చాలా బెటర్ అన్న. ఓం రౌత్ గారు వచ్చి చూసారు ఖచ్చితంగా.
మాట్లాడన్న.
వేరే లెవెల్ అన్న, వేరే లెవెల్.
లేకున్న వాళ్ళకి ఏం చెప్తారన్న మూవీ? లేకున్న వాళ్ళకి మీరేం చెప్తారు మూవీ? గ్రాఫిక్స్ అంతా ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. అసలు టూ డీలోనే త్రీ డీ లాగా ఉన్నాయి. ఒక్కసారి కాదు ఒక మూడు సార్లు చూసినా కూడా ఇంకా చూడొచ్చు మూవీ.
మార్వెల్ లెవెల్లో ఉందన్న గ్రాఫిక్స్?
హాలీవుడ్ పనికిరాడన్న.
చాలా బాగుంది అన్న. సెకండ్ హాఫ్ అయితే మైండ్ బ్లోయింగ్, గుజ్ బంప్స్ వస్తాయి. సూపర్.
అదిరిపోయిందన్న సినిమా.
సూపర్ అన్న. ఉందన్న movie?
Mind block, Mad Max.
Prabhas అన్న ఎలా ఉన్నాడు అన్న?
Super super.
And Hollywood జాతిని మళ్ళా పెట్టేసిండు. మన సినిమా ఇండియన్ సినిమా హాలీవుడ్ కూడా వనికి రాదు, అట్లాంటి సినిమా తీసిండు. హాలీవుడ్ పనికి రాదు, హాలీవుడ్ కూడా పనికి రాదు అలాంటి సినిమా. మన దగ్గర నుంచి కాపీ కొట్టే రోజులు వచ్చేసినాయి వాళ్ళకి. ఉచ్చ ఉచ్చ పోసుకుంటారు వాళ్ళు. అట్లాంటి సినిమా ఇది. ఇండియాలో బిగ్గెస్ట్ ఫిలిం ఇది. దీని
బీజిఎం అంతా ఎలా ఉందన్న?
విజయం అయితే మస్తు ఉందా నా థియేటర్లు మస్తున్నాయి. కాల్ థియేటర్లు అయితే వాళ్ళు అయిపోతాయి ఒక్కొక్కటి.
బాగుందన్న, బాగుంది.
ప్రభాస్ అన్న ఎలా ఉన్నాడు?
Super super
super super fantastic.
బాగుందండి సినిమా, బాగుంది.
అంతకంటే బాగుంది ఇది. బాహుబలి కంటే బాగుంది.
బాహుబలి కూడా పనికిరాదండి దీని ముందు.
Movie super.
Prabhas అన్న ఎలా ఉన్నాడు?
Excellent excellent.
Waiting for part two.
Super super ఉంది.
అమితాబ్ బచ్చన్ గారి మన ప్రభాస్ ఫైట్ సీక్వెన్స్ అని ఎలా అనిపించింది?
అరే క్రేజీ అన్న, అదైతే కొడతాడు గాళ్ళ సెక్సీ సీక్వెన్స్ అన్న చెప్తున్నా. మీరైతే పిచ్చోళ్ళు అయిపోతారు. మూడు సార్లు నాలుగు సార్లు ఐదు సార్లు చూసినా మూవీ అయితే.
మార్వెల్ లెవెల్లో ఉందన్న గ్రాఫిక్స్?
అరే బెటర్ బాగుందన్న నిజంగా, ఆ లెవెల్ సూపర్.
నెగటివిటీ స్ప్రెడ్ చేద్దామని బయటకు వస్తే ఇంట్లో కూర్చోరి.
నాగార్జున అంత బాగా తీశాడు కదా.
అరే అన్న మహాభారతం విజువల్స్ అయితే వేరే లెవెల్.
మళ్ళీ రెండో పార్ట్ టూ రికార్డ్ బ్రేక్ చేస్తుంది ఇది.
కర్నూలులో లుక్ ఎలా అనిపించింది ప్రభాస్? కర్నూలులో ఎలా అనిపించాడు?
డార్లింగ్ లుక్ అయితే ఆసమ్ ఉంటుంది ఎప్పుడైనా. సూపర్ డార్లింగ్ లుక్ కూడా ఆసమ్ అండ్ ఫిజిక్ కూడా మస్తు ఉంది డార్లింగ్.
నాగార్జున డైరెక్షన్ ఎలా అనిపించింది?
ఎక్స్పెక్ట్ చేయలేదు నాగాశ్విన్ ఇంత పెద్ద ఆటోమేటిక్ ఇంత పెద్ద ఫిలిం తీస్తాడని. ఆల్మోస్ట్ రాజమౌళి రేంజ్కి వెళ్ళిపోయాడు.
రాజమౌళి మించిపోయాడా?
ఆల్మోస్ట్ ఇద్దరు ఈక్వల్ అయిపోయారు. నెక్స్ట్ పార్ట్ టూలో తెలుస్తుంది ఇద్దరు.
మరి రాజమౌళి టాలీవుడ్కి మరి రాజమౌళి అయిపోయాడా?
సారీ, రాజమౌళి ఏమో అయిపోలేదు. రాజమౌళి స్టైల్ వేరా, నాగ్ అశ్విన్ స్టైల్ వేరా. ఇద్దరు పిల్లర్స్ మన ఇండియన్ సినిమాకి వీళ్ళిద్దరు పిల్లర్స్. వీళ్ళిద్దరిని కాపాడుకోవాలి మనం.
టాలీవుడ్లో రాజమౌళి నాగార్జున కొట్టేవాడే లేడు అనుకోవచ్చా? టాలీవుడ్లో నాగార్జున్ని రాజమౌళి కొట్టేవారే లేరు అనుకోవచ్చా?
ఇప్పుడు ఈ ఫిలింతోనైతే ఇప్పటి వరకు వాళ్ళిద్దరిని కొట్టే వాళ్ళు ఎవరు లేరు. నెక్స్ట్ ఎవరైనా వస్తే చెప్పలేము.